Bihar exit polls వచ్చేసాయి. బీహార్లో మళ్లీ NDA సర్కార్ ఏర్పడబోతుందా? ఎగ్జిట్ పోల్స్ లో దాదాపు NDA కూటమికే ఎక్కువ స్థానాలు కట్టబెట్టాయి. జేవీసీ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఎన్డీఏకు 135 నుంచి 150 సీట్లు దక్కబోతున్నాయి. మహాగఠబంధన్ కు 88 నుంచి 103 వరకు స్థానాలు రానున్నాయి. ఇక జన్సురాజ్ పార్టీ వస్తే ఒకటి లేకపోతే లేదు అనే విధంగా ఉందని తెలిపింది. బీహార్లో మరోసారి NDA కూటమిదే విజయమని ఎగ్జిట్ పోల్స్ తేల్చేశాయి. NDA కూటమి ఇక తిరుగు లేకుండా వెళ్లబోతోందని, బంపర్ మెజారిటీతో అధికారంలోకి వస్తుందని సర్వేలైతే చెప్తూ ఉన్నాయి. నితీష్ కుమార్ మరోసారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపడతారని, మరో ఛాన్స్ ఉండదని సర్వేలు చెప్తున్నాయి. ఆర్జేడీ కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమి ప్రతిపక్షానికే పరిమితం అవుతుందని తేల్చాయి. మెజారిటీ సర్వేలన్నీ ఎన్డీఏకే పట్టం కట్టాయి. ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జనసురాజ్ పార్టీ సింగిల్ డిజిట్కే పరిమితమవుతుందని తేలింది. 243 సీట్లున్న బీహార్ అసెంబ్లీలో NDA కూటమికి 145 నుంచి 160 సీట్లొస్తాయని దైనిక్ భాస్కర్ సర్వేలో వెల్లడైంది. బీజేపీ జేడీయూ కూటమి 147 నుంచి 167 సీట్లు సాధిస్తుందని మ్యాట్రిస్ సర్వే తేల్చింది. మహాఘట్బంధన్ కు 70 నుంచి 90 సీట్లు సాధించే అవకాశం ఉందని చెప్పింది. అయితే బీజేపీకి 133 నుంచి 159 సీట్లు వస్తాయని పీపుల్స్ సర్వే తేల్చింది. ఎంజీబీకి 75 నుంచి 101 సీట్లు వచ్చే ఛాన్స్ ఉందని పీపుల్స్ సర్వేలో వెల్లడైంది. పీపుల్స్ ఇన్సైట్ సర్వేలో ఎన్డీఏకు 133 నుంచి 148 సీట్లు వస్తాయని తేలింది. బీహార్లో మళ్లీ NDA సర్కారే ఏర్పడబోతుందా అంటే ఎగ్జిట్ పోల్స్ లో దాదాపు NDA కూటమికే ఎక్కువ స్థానాలు కట్టబెట్టాయి. జేవీసీ ఎగ్జిట్ పోల్స్ ప్రకారం ఎన్డీఏకు 135 నుంచి 150 సీట్లు దక్కనున్నాయి. మహాగఠబంధన్ కు 88 నుంచి 103 వరకు స్థానాలు రానున్నాయి. ఇక జన్ సురాజ్ పార్టీ వస్తే దానికి ఒకటి లేకపోతే లేదనే విధంగా ఉందని తెలిపింది. బీహార్లో మరోసారి NDA కూటమిదే విజయమని ఎగ్జిట్ పోల్స్ తేల్చేశాయి. NDA కూటమికి తిరుగుండదని, బంపర్ మెజారిటీతో అధికారంలోకి వస్తుందని సర్వేలు చెప్తున్నాయి.
బీహార్లో మరోసారి ఎన్డీఏ కూటమిదే విజయమని ఎగ్జిట్ పోల్స్ తేల్చేశాయి. ఎన్డీఏ కూటమికి తిరుగుండదని, బంపర్ మెజారిటీతో అధికారంలోకి వస్తుందని సర్వేలు చెప్తున్నాయి. నితీష్ కుమార్ మరోసారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపడతారని, మరో ఛాన్స్ ఉండదని సర్వేలు చెప్తున్నాయి. ఆర్జేడీ కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమి ప్రతిపక్షానికే పరిమితమవుతుందని తేల్చేశాయి. మెజారిటీ సర్వేస్ అన్ని కూడా ఎన్డీఏకే పట్టం కట్టాయి. ఇక ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జనసురాజ్ పార్టీ సింగిల్ డిజిట్కే పరిమితమవుతుందని తేలింది. 243 సీట్లున్న బీహార్ అసెంబ్లీలో 122 మ్యాజిక్ ఫిగర్. ఇందులో ఎన్డీఏ కూటమికి 145 నుంచి 160 సీట్లు వస్తాయని దైనిక్ భాస్కర్ సర్వేలో వెల్లడైంది. మహాగఠబంధన్ 73 నుంచి 91 సీట్లు సాధిస్తుందని తేలింది. ఇతరులకు 3 సీట్లు వచ్చే అవకాశం ఉంది. ఇక చాణక్య సర్వేస్లో ఎన్డీఏ కూటమికి 130 నుంచి 138 సీట్లు, ఎంజీబీకి 100 నుంచి 108 సీట్లు వస్తాయని జోస్యం చెప్పింది. ఇతరులు కేవలం 3 నుంచి 5 సీట్లు సాధిస్తారని అంచనా వేసింది. మరోవైపు బీజేపీ జేడీయూ కూటమి 147 నుంచి 167 సీట్లు సాధిస్తుందని మ్యాట్రిస్ సర్వే తేల్చింది. మహాగఠబంధన్ కు 70 నుంచి 90 సీట్లు సాధించే అవకాశం ఉన్నట్లుగా చెప్పింది. బీజేపీకి 133 నుంచి 159 సీట్లు వస్తాయని పీపుల్స్ సర్వే తేల్చింది. ఎంజీబీకి 75 నుంచి 101 సీట్లు వచ్చే ఛాన్స్ ఉందని పీపుల్స్ సర్వేలో వెల్లడైంది. పీపుల్స్ ఇన్సైట్ సర్వేలో ఎన్డీఏకు 133 నుంచి 148 సీట్లు వస్తాయని తేలింది. ఎంజీబీకి 87 నుంచి 102 సీట్లు, జేఎస్పీకి 2, ఇతరులు 6 సీట్ల వరకు సాధించవచ్చని చెప్పింది. ఇక జేవీసీ సర్వేలో ఎన్డీఏ 135 నుంచి 150 సీట్లతో మరోసారి అధికారం సాధిస్తుందని తేల్చింది. ఎంజీబీ 88 నుంచి 103 సీట్లు సాధించే అవకాశం ఉందని సర్వేలో వెల్లడైంది.
ఎస్, ఎగ్జిట్ పోల్స్ వచ్చేసాయి. బీహార్లో మరోసారి ఎన్డీఏ కూటమిదే విజయమని ఎగ్జిట్ పోల్స్ తేల్చేశాయి. ఎన్డీఏ కూటమికి తిరుగుండదని, బంపర్ మెజారిటీతో అధికారంలోకి వస్తుందని సర్వేలు చెప్తూ ఉన్నాయి. అయితే నితీష్ కుమారే మరోసారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపడతారని, మరో ఛాన్సే ఉండదని సర్వేలు చెప్తూ ఉన్నాయి. సో అప్డేట్స్ తెలుసుకుందాము. మా ప్రతినిధి ప్రసాద్ సిద్ధంగా ఉన్నారు. ప్రసాద్,
బీహారులో ఉన్నటువంటి ఓటర్లు కానీ అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి రాజకీయ చైతన్యం కానీ చాలా సంభ్రమాచరణలకు గురి చేసే అవకాశం ఉంది. బీహార్లో ఉన్నటువంటి రాజకీయ చైతన్యం, రాజకీయ ఉన్నటువంటి అనేకమైనటువంటి విప్లవాలకు, సామాజిక విప్లవాలకు నాంది పలికింది బీహార్లోనే. బీహార్లో ప్రస్తుతం ప్రజలు ఇస్తున్నటువంటి తీర్పు వాస్తవానికి ఏంటన్నది నవంబర్ 14వ తేదీన తెలిసినప్పటికీ కూడా ఎగ్జిట్ పోల్స్లో ఎన్డీఏనే మరొకసారి అధికారంలోకి వచ్చేందుకు ప్రజలు స్వాగతిస్తున్నారన్న అంశం చాలా స్పష్టంగా తెలుస్తుంది. మొత్తం 7 సర్వేల్లో చాణక్య కానీ, జేవీసీ కానీ, అదేవిధంగా దైనిక్ భాస్కర్ కానీ, పీపుల్స్ ఇన్సైట్ కానీ, మ్యాట్రిక్స్ కానీ, మొత్తం అన్ని సర్వేలు కూడా దాదాపు మినిమం 130 స్థానాల్లో ఎన్డీఏ కూటమి గెలవబోతుంది. అదేవిధంగా చాలా సునాయాసంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి సంఖ్యాబలాన్ని చేకూర్చుకుంటుంది, సమకూర్చుకుంటుందన్న అంశాన్ని చాలా స్పష్టంగా ఎగ్జిట్ పోల్స్ చెప్పాయి. అయితే గతంలో అనేకమైనటువంటి ఎగ్జిట్ పోల్స్ దాదాపు వాటన్నిటి కూడా వాస్తవానికి అవి వాస్తవ రూపం దాల్చలేదు. కాబట్టి ఇది అలానే ఉంటుందా అని చెప్పలేం. కానీ కాబట్టి అన్ని సర్వేలు కూడా పూర్తిగా ఎన్డీఏకి వైపే మొగ్గు చూపాయి. ఎన్డీఏ అధికారంలోకి రాబోతున్న అంశాన్ని చెప్పడమే కాకుండా మహాగఠబంధన్ కేవలం 70 నుంచి 90 స్థానాలకు మాత్రమే పరిమితమయ్యి మరొకసారి ప్రతిపక్షంలో కూర్చుకునేందుకు మాత్రమే ప్రజలు అవకాశం ఇచ్చారన్న అంశాన్ని మాత్రం చాలా స్పష్టంగా సర్వేలు తెలియజేస్తున్నాయి. వాస్తవానికి చిన్న చిన్న పార్టీలు చాలా ప్రభావితం చూపిస్తాయని చెప్పి చాలామంది రాజకీయ విశ్లేషకులు అంచనా వేశారు. ఖచ్చితంగా జనసురాజ్ అనే పార్టీ, ప్రశాంత్ కిషోర్ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్థానాల్లో, దాదాపు అన్ని స్థానాల్లో కూడా తన అభ్యర్థులను నిలిపి ఆ మేరకు పోటీలో ఉన్నారు. అయితే జనసురాజ్ పార్టీ ఖచ్చితంగా గెలుపోవటంలో అనేక ప్రధానమైన పార్టీల యొక్క గెలుపోవటం ప్రభావితం చేస్తుందని చెప్పి చాలా గట్టిగా చెప్పారు. అయితే ఇది బీజేపీకే లాభించిందని చెప్పుకోవడానికి ఆస్కారం ఉంది. ఇలాంటి చిన్న పార్టీల యొక్క ఓట్లు చీల్చడంతో మహాగఠబంధన్ పూర్తిగా దెబ్బతిన్నదన్న అంశం చాలా స్పష్టంగా ఎగ్జిట్ పోల్స్ ఫలితాల వల్ల తెలుస్తుంది. ఆ రకంగా చిన్న పార్టీలు మహాగఠబంధన్కే ముప్పు తెచ్చాయి. ఆ మేరకు ఎన్డీఏకే లాభం చేకూర్చాయి. ఎన్డీఏ ప్రభుత్వం మరొకసారి రాబోతుందన్న అంశాన్ని ఈ ఎగ్జిట్ ఫలితాలు చెప్తున్నాయి. అయితే నవంబర్ 14వ తేదీన ఖచ్చితంగా మధ్యాహ్నం వరకు కూడా ప్రజల యొక్క తీర్పు స్పష్టం కాబోతుంది. అది ఏమిటన్నది ఇంకా మనం వేచి చూడాల్సి ఉంది. ప్రస్తుతానికి మాత్రం ఎగ్జిట్ ఫలితాలను ఆధారం చేసుకుని మాత్రం ఎన్డీఏ పూర్తి స్థాయిలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ప్రజలు మొగ్గు చూపారన్నది మాత్రం స్పష్టమవుతుంది.
అంటే ప్రసాద్, ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ ని బట్టి చూస్తే డెఫినెట్ గా మళ్ళీ ఎన్డీఏ కూటమే ఏర్పడే అవకాశం ఉంది, ఎన్డీఏనే మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం ఉందని తెలుస్తూ ఉంది. సో ఈ నేపథ్యంలో సెంచురీ దగ్గరికి వెళ్తుందా లేదా ఎంజీబీ అనేది ఒక క్వశ్చన్ మార్క్. అంటే మాక్సిమం సర్వేస్ అన్ని కూడా మాక్సిమం దాంట్లో మెన్షన్ చేశాయి 100, 101, 107, 103 వరకు కూడా. సో మనం ఏమనుకోవచ్చు అంటే 100కి చేరువకి వెళ్తుందంటారా వెళ్ళదంటారా?
దాదాపు 100 లోపే ఉండటానికి ఆస్కారం ఉంది. 243 స్థానాలు ఉన్నటువంటి బీహార్ అసెంబ్లీలో 100 స్థానాలంటే దాదాపు 143 స్థానాలు అంటే గెలిచినటువంటి కూటమికి కానీ పార్టీకి కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి 143 స్థానాలతో సునాయాసంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునేందుకు ఆస్కారం ఉంది. ప్రతిపక్షంలో మహాగఠబంధన్ కూర్చునేందుకు చాలా ఎక్కువ అవకాశం ఉంది. కేవలం ఇచ్చినటువంటి అన్ని ఫలితాలు కూడా 100 లోపే చెబుతున్నాయి. కాబట్టి 100 లోపు అంటే అది ఖచ్చితంగా ఓటమి కిందనే మనం పరిగణించాల్సి ఉంది. వాస్తవానికి మహాగఠబంధన్లో ప్రధాన పక్షంగా ఉన్నటువంటి జేడీయూ, జనతాదళ్ యునైటెడ్, ఆర్జేడీ, రాష్ట్రీయ జనతాదళ్ పూర్తి స్థాయిలో ఒకానొక సందర్భంలో 75 స్థానాలు సొంతంగానే గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ఒక శక్తివంతమైనటువంటి రాజకీయ శక్తిగా ఆవిర్భవించింది. అయితే ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. మొత్తం కూటమి, మహాగఠబంధన్ కూటమి కలిపే ఆర్జేడీతో సహా, కాంగ్రెస్ పార్టీతో సహా, వామపక్షాలతో సహా కలిసి 75 స్థానాలకే పరిమితం అవుతుంది. లేకపోతే 100 స్థానాల లోపే వస్తాయన్న అంశాన్ని చూసినట్లయితే ఖచ్చితంగా ప్రజలు తిరస్కరించినట్టుగా చెప్పడానికి ఆస్కారం ఉంది. ఆ రకంగా మహాగఠబంధన్ మరొకసారి ప్రభుత్వంలోకి వచ్చేందుకు అవకాశం లేదు అన్న అంశాన్ని ఎగ్జిట్ ఫలితాలు గట్టిగా సూచిస్తున్నాయి. అయితే ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా, ఎన్డీఏ కూటమి ఖచ్చితంగా అధికారంలోకి రాబోతుంది, 160 స్థానాల్లో గెలవబోతుందన్న అంశాన్ని పదే పదే బీజేపీ అగ్రనేత హోంమంత్రి అమిత్ షా చెప్పడం జరిగింది. ఇదే అంశాన్ని ప్రధాని నరేంద్ర మోడీ కూడా అనేక సందర్భాల్లో ఖచ్చితంగా మరొకసారి ప్రజలు మాకే పట్టం కట్టబోతున్నారు, ప్రజలు అభివృద్ధికే ఓటైపోతున్న అంశాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పారు. ఈ రకంగా చూసినట్టయితే ప్రచార సరళిలో కానీ, అదేవిధంగా వ్యూహాత్మకంగా అభ్యర్థుల యొక్క ఎంపికలో కానీ, కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాల్లో ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించడంలో కానీ బీజేపీ చాలా చాకచక్యంగా వ్యవహరించింది. అదే కాకుండా చాలా వ్యూహాత్మకంగా ఎక్కడ విభేదాలు ఉన్నప్పటికీ కూడా వారందరినీ కూడా సముదాయించి వారందరినీ కూడా ఒకే బాటలు నడిపించేందుకు బీజేపీ చేసిన ప్రయత్నాలు సఫలీకృతమయ్యాయి. పెద్ద ఎత్తున ఉధృతంగా ప్రచారాన్ని నలువైపులా పెద్ద అగ్రశ్రేణి నేతలంతా కూడా ఎన్నికల ప్రచారాన్ని చేశారు. అది మహాగఠబంధన్ కూటమిలో కొరవడింది. అదేవిధంగా అభ్యర్థుల ఎంపికలో కానీ, భాగస్వామ్య పక్షాలు ఉన్నటువంటి విభేదాలను పరిష్కరించడంలో కానీ ఏమాత్రం చొరవ చూపించేందుకు అవకాశం కూడా ఏ పార్టీ కూడా లేకుండా పోయింది. ఆర్జేడీ చేయలేకపోయింది, కాంగ్రెస్ పార్టీ చేయలేకపోయింది, ఎవరు చెప్పలేకపోయారు. కాబట్టి అనేక స్థానాల్లో పరస్పరం తామంతట తామే ఫ్రెండ్లీ పోటీ అని చెప్పి, స్నేహపూర్వక పోటీ అని చెప్పి పరస్పరం పోటీ పడ్డాయి. ఈ రకంగా మహాగఠబంధన్లో ఉన్నటువంటి లోపాలు అనేకం ఉన్నాయి. ప్రచారాన్ని కూడా ఏమాత్రం కూడా ఉధృతంగా చేయలేకపోయింది, చాలా చప్పగా చాలా ఆలస్యంగా మొదలుపెట్టింది. కాబట్టి ఇవన్నీ కూడా ఎగ్జిట్ ఫలితాల యొక్క సూచనలు మనం చూసినట్లయితే ఆ రకంగా మహాగఠబంధన్ల యొక్క లోపాలు ఏంటో చాలా స్పష్టంగా తెలిసిపోతుంది. ఇదంతా కూడా ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. మహాగఠబంధన్ చాలా అనేకమైనటువంటి అంతర్గత విభేదాలతో చతికిలబడిందన్న అంశాన్ని కూడా చాలా స్పష్టంగా వాళ్ళకి విభేదాలతో ప్రజలకు ఒక సూచనప్రాయంగా తెలియచేయడం జరిగింది. కాబట్టి బీహార్ ప్రజలు దీన్ని అంగీకరించలేదు. ఆ మేరకు ఎన్డీఏ వైపే మొగ్గు చూపారు. అదేవిధంగా ఏమాత్రం వివాదాలు లేనటువంటి వ్యక్తి నితీష్ కుమారు అక్కడ ముఖ్యమంత్రిగా ఉండటంతో ప్రజలు ఆయన పట్ల ఎలాంటి వ్యతిరేకత లేదు. అయితే అనేకటువంటి కారణాలు, ఇతర కారణాలతో ఆయన పట్ల ఏదైనా వ్యతిరేకత ఉండొచ్చేమో కానీ, రాజకీయ విధానాల వల్ల కానీ, అదేవిధంగా పాలసీల వల్ల కానీ, వీటి వల్ల ఉండొచ్చేమో కానీ, నితీష్ కుమార్ వ్యక్తిగా ఆయన పట్ల ప్రజలు ఏమాత్రం కూడా అవినీతి లేని, అవినీతిమయం కాని వ్యక్తి అన్న అంశాన్ని మాత్రం చాలా స్పష్టంగా ప్రజలు వ్యక్తం చేశారు అనేక సందర్భాల్లో. కాబట్టి ఇవన్నీ కూడా ఎన్డీఏకి కలిసి వచ్చినటువంటి అంశాలు. మహాగఠబంధన్కు కలిసిరాని అంశాలంతా కూడా అంతర్గత విభేదాలు, ఒకరిపై ఒకరికి అనుమానాలు, పరస్పర పోటీలు, అదేవిధంగా ప్రచారాన్ని ఏమాత్రం కూడా ఉధృతంగా చేయలేకపోవటం, ఆ వనరులను సమకూర్చుకునే విషయంలో కూడా ఉన్నటువంటి లోపాలు, ఇవన్నీ కూడా మహాగఠబంధన్ను కుప్పకూల్చాయని చెప్పుకోవడానికి ఆస్కారం ఉంది. ఈ రకంగా ఎగ్జిట్ ఫలితాలు ప్రస్తుతం ఇస్తున్నటువంటి ఫలితాలను చూసినట్టయితే ఎన్డీఏ కూటమి మరొకసారి అధికారంలోకి రాబోతుంది అన్న అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పేందుకు అవకాశం ఉంది. నితీష్ కుమార్ ముఖ్యమంత్రి అవుతారా లేదా అన్నది మనం ఇప్పుడే చెప్పడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే ఎన్డీఏ కూటమి ఎక్కడా కూడా నితీష్ కుమార్ ముఖ్యమంత్రి అభ్యర్థిని ఎక్కడా ప్రకటించలేదు. ఇదే అంశంపై మహాగఠబంధన్ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్ష నేతలంతా కూడా తేజస్వి యాదవ్, రాహుల్ గాంధీ వీళ్ళంతా కూడా ప్రశ్నించారు. కాబట్టి ఇవన్నీ ప్రశ్నించినప్పటికీ కూడా ప్రజలు ఎన్డీఏ కూటమికి అభివృద్ధికి అనేక అంశాలను ఆధారం చేసుకుని ఎన్డీఏ కూటమి తిరిగి అధికారంలోకి రావాలని చెప్పి ప్రజలు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు అని అనుకోవటానికి ఈ ఎగ్జిట్ ఫలితాలు చాలా స్పష్టంగా మనం అనుకోవటానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఎగ్జిట్ ఫలితాలను కనుక చూసుకున్నట్లయితే అభివృద్ధికి ప్రజలు పట్టం కట్టారు. అదేవిధంగా కేంద్రంలో బలమైనటువంటి ప్రభుత్వంగా ఉన్నటువంటి నరేంద్ర మోడీ నేతృత్వంలో ప్రభుత్వం బీహారుకు అనేక రంగాల్లో అనేక అంశాల్లో ఇతోధికంగా అభివృద్ధికి సహాయపడుతుందని నమ్మారు. అదేవిధంగా నితీష్ కుమార్ పట్ల ఏమాత్రం కూడా ఎలాంటి వ్యతిరేక భావం లేదు. ఇవన్నీ కూడా కలిసి వచ్చిన అంశాలు. కాబట్టి ఎన్డీఏ కూటమికి సహజంగానే ప్రజలు మొగ్గు చూపారు అనుకోవటానికి ఈ ఎగ్జిట్ ఫలితాలు మనకు కొంతమేరకు ఒక ఆధారాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి ఏదైనప్పటికీ కూడా నవంబరు 14వ తేదీన శుక్రవారం నాడు రాబోయే ఫలితాలు అంతిమం కాబట్టి మధ్యాహ్నం నవంబర్ 14వ తారీఖు వచ్చే శుక్రవారం మధ్యాహ్నం వరకు కూడా బీహార్ ప్రజల యొక్క తీర్పు ఏంటన్నది చాలా స్పష్టంగా తెలియబోతుంది. ఆ మేరకు ప్రభుత్వం ఏ కూటమికి ప్రజలు పట్టం కట్టారన్నది కూడా చాలా స్పష్టంగా పోతుంది.
And Prasad, exit polls results చూసిన తరువాత పొలిటికల్ న్యూయెస్ట్ ఆల్టర్నేటివ్ గా వచ్చింది జేఎస్పీ. ఆ జేఎస్పీ రిజల్ట్ చూస్తే అరే ఏంటి అనిపిస్తుంది. అంటే ప్రశాంత్ కిషోర్ ని ఒక పొలిటికల్ స్ట్రాటజిస్ట్ గా పిలుస్తూ ఉంటారు. ఒక న్యూయెస్ట్ ఆల్టర్నేటివ్ గా వచ్చినప్పుడు ఖచ్చితంగా ఎంతో కొంత ఇంపాక్ట్ క్రియేట్ చేస్తారు అనుకున్నారు, అంతా భావించారు. బట్ ఇన్ the sense చూస్తే మనం ఇప్పుడు ఓన్లీ 0 to 2 expect చేస్తున్నారు, రిజల్ట్స్ అలా చూపిస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఆయన ఇంపాక్ట్ అసలు ఉందా లేదా, స్ట్రాటజీస్ వర్కౌట్ అయ్యాయా లేదా?
ఇప్పుడు మనం జనసురాజ్ పార్టీ ప్రశాంత్ కిషోర్ ప్రారంభించినప్పుడు చాలా చాలా ఉధృతంగా ఒక ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. చాలా మంది కూడా బాగా పాతుకుపోయినటువంటి కుల వ్యవస్థ, కుల రాజకీయాల నుంచి బీహార్ను విడిపించాలి అనే ఒక పట్టుదలతో అందరికీ అవకాశం కల్పించాలనే అంశాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రశాంత్ కిషోర్ ఒక ఆదర్శప్రాయమైనటువంటి ఒక విధానాన్ని ప్రజల ముందుంచారు. అయితే మొదటి విడత ఎన్నికలైన తర్వాత, తొలి విడత తర్వాత ప్రశాంత్ కిషోర్ స్వయంగా చెప్పారు, మేము ఈ ఎన్నికల్లో మేము ఏం ఆశించట్లేదు, మేము ఇంకా 5 ఏళ్ళైనా కానీ మేము వేచి ఉంటాము, మా విధానాల్ని మేము ఎక్కడ కూడా ఫణంగా పెట్టము, మేము ఎవరితోనూ కలిసి ఉండం అన్న అంశాన్ని చెప్పడంతోనే తన ఓటమిని మొదటి విడతలోనే అంగీకరించినట్టుగా మనం అనుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ప్రశాంత్ కిషోర్ చాలా స్పష్టంగా ఉన్నారు, అతనేమీ ఆశించలేదు ఈ ఎన్నికల ద్వారా. తాను సుదీర్ఘమైనటువంటి రాజకీయాలు చేయాలి అన్న అంశాన్నే దృష్టిలో పెట్టుకుని మాట్లాడారు. తనకు 48 ఏళ్ళు, ఇంకా 5 ఏళ్ళైనా ఆగుతాను, ఇంకొక 5 ఏళ్ళైనా ఆగుతాను, కానీ ప్రజలకు మంచి పరిపాలన ఇవ్వాలి, వీళ్ళందరినీ కూడా మంచి విద్య, ఉద్యోగాలు, అదేవిధంగా యువతకు ఉపాధి అవకాశాలు ఇవన్నీ కల్పించేందుకు తమ పార్టీ ప్రయత్నం చేస్తున్న అంశాన్ని ప్రజలకు నచ్చజెప్పారు. కాబట్టి మీరు కులానికి ఓటేస్తారా, అభివృద్ధికి ఓటేస్తారా, మేము ఇచ్చే హామీలను నమ్ముతారా లేదా అన్నది మీరు ఆలోచించుకోవాలని చెప్పి ప్రశాంత్ కిషోర్ చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి ప్రశాంత్ కిషోర్కి చాలా స్పష్టమైనటువంటి ఫలితాల పట్ల ఒక అవగాహన ఉంది. ఆ మేరకు తన అభిప్రాయాన్ని కూడా వ్యక్తం చేశారు. కాబట్టి జనసురాజ్ పార్టీ పెద్దగా ప్రభావితం చూపించలేదు అని అన్న ఎగ్జిట్ ఫలితాలు చెప్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా అలాంటి అవకాశం ఉండొచ్చు. అయితే 0 నుంచి 5 స్థానాల్లో గెలిచేందుకు మాత్రమే జనసురాజ్ పార్టీకి అవకాశం ఉంది అని ఎగ్జిట్ పోల్ అంటే ఎగ్జిట్ పోల్ ఫలితాలు చెప్తున్నాయి. కాబట్టి 1-2 స్థానాలు వచ్చినా కానీ చిన్నగా ప్రారంభించారు. బీజేపీ కూడా గతంలో 2 స్థానాలకే పరిమితమైంది, ఇప్పుడు పూర్తిగా దేశవ్యాప్తంగా కూడా అధికారంలో ఉంది బీజేపీ. కాబట్టి దాన్ని జనసురాజ్ పార్టీని అంత తక్కువగా అంచనా వేయడానికి వీల్లేదు. కాబట్టి ప్రజలు ఏ అంశాలను ఆధారం చేసుకుని ఓట్లు వేస్తారు, ఎలా నమ్ముతారన్నది చెప్పలేం. కాబట్టి ఇది ఈ డైనమిక్స్, పాలిటిక్స్లో ఉన్నటువంటి డైనమిక్స్ని మనం అర్థం కనుక చేసుకున్నట్లయితే ఎప్పుడైనా ప్రజలు ఎవరికైనా అవకాశం కల్పించేందుకు వీలుంది. ప్రజలు అరవింద్ కేజ్రీవాల్కు అవకాశం ఇచ్చారు, 2 సార్లు అవకాశం ఇచ్చారు, అనేక రాష్ట్రాల్లో కూడా గెలిపించారు అరవింద్ కేజ్రీవాల్ని.
ఇన్ఫాక్ట్ ఇప్పుడు పీకేన్ కూడా అదే అన్నారు కదా, లైక్ కేజ్రీవాల్ అని, బీహార్లో కేజ్రీవాల్ అన్నట్టుగా కూడా మాట్లాడారు.
కాబట్టి అవకాశాలు ఉంటాయి అన్న అంశంపై వేచి ప్రశాంత్ కిషోర్ కూడా వేచి
ఎస్,
ప్రశాంత్ కిషోర్ తాను వేచి ఉండటానికి సిద్ధంగా ఉన్నాన అంశాన్ని, సుదీర్ఘమైన రాజకీయాలు నెరిపేందుకు తాను సిద్ధంగా ఉన్న అంశాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. కాబట్టి వీటన్నిటినీ దృష్టిలో పెట్టుకుని చూసినట్టయితే ప్రజలు ఎప్పుడైనా తనకు అవకాశం ఇవ్వకపోతారా, తన మాటని వింటారా వినకపోతారా అన్న ఒక ఆశాభావంతోనే ప్రశాంత్ కిషోర్ ఉన్నారు. కానీ ఈ ఎన్నికల్లోనే తాను అద్భుతాలు చేస్తానన్న అంశాన్ని మాత్రం ఎక్కడా కూడా వ్యక్తం చేయలేదు. తనకు ప్రయత్నం చేస్తున్నాన అంశాన్ని మాత్రం చాలా స్పష్టంగా చెప్పారు. తనకున్నటువంటి 48 ఏళ్ల వయసులో ఇంకా 10-15 ఏళ్ళైనా వేచి ఉండటానికి సిద్ధంగా ఉన్న అంశాన్ని కూడా చెప్పడంతో ఆయన యొక్క మాటల ద్వారానే తన ఓటమిని అంగీకరించారు. కాబట్టి మొదటి విడత తర్వాతనే ఈ అంశాన్ని స్పష్టం చేశారు. కాబట్టి ఈ ఎన్నికల్లో ఎగ్జిట్ ఫలితాలను కనుక ఆధారం చేసుకుని మాట్లాడినట్లయితే చిన్న చిన్న పార్టీలు ప్రభావితం చూపించాయి. అయితే ఆ చూపించినటువంటి ప్రభావం ఎవరికి లాభించింది అని మనం అనుకున్నట్లయితే ఈ ఎగ్జిట్ ఫలితాలను కనుక ఆధారం చేసుకుని మాట్లాడినట్లయితే అది ఎన్డీకే లాభించింది. మహాగఠబంధన్ కూటమిలో ఉన్నటువంటి పార్టీలని చిన్న చిన్న పార్టీల యొక్క ప్రభావం, ఆ ఓట్ల చీలిక వల్ల ఆ పార్టీలకు నష్టం జరిగింది, ఎన్డీఏకి లాభం చేకూరింది అని అనుకోవటానికి మనకు ఆస్కారం ఉంది. కాబట్టి ఏదైనా ఇవన్నీ ఎగ్జిట్ పోల్ ఫలితాలే కాబట్టి ఇప్పుడిప్పుడే మనం దీనిపై ఉన్నటువంటి అంచనా మాత్రం ఈ రకంగా ఉంది. అసలు ఫలితాలు ఏంటనేది నవంబర్ 14వ తేదీన ఎన్ని స్థానాలు ఇచ్చారు, 140 కంటే ఎక్కువ స్థానాలు కూడా ఇచ్చేందుకు అవకాశం ఉంది, ఇంకా అద్భుతాలు కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి మహిళలు, యువత పెద్ద ఎత్తున ఓటింగ్లో పాల్గొన్నారు కాబట్టి వారంతా ఎవరికి ఓటు వేశారన్నది ఇక్కడ మనం అనుకోవాల్సినటువంటి అంశం. వారు ఎవరికి ఓటు వేశారన్నది నవంబర్ 14వ తేదీన స్పష్టం కాబోతుంది.
అండ్ ప్రసాద్, సీమాంచల్లో మజ్లిస్ పార్టీ ప్రభావం ఎలా ఉండబోతుంది? అంటే ఈ ప్రాంతంలో ముస్లిం ఓటర్స్ ఎక్కువగా ఉంటారు కాబట్టి సో 24 నియోజకవర్గాలు ఉన్నాయి మొత్తం మీద. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఈ ప్రాంతంలో మజ్లిస్ 5 చోట్ల గెలిచినట్లుంది. సో ఆర్జేడీ ఓట్లను చీల్చి మహాగఠబంధన్ ఓటమికి కారణమైందన్న ఆరోపణలు కూడా వినిపించాయి. ఈసారి మజ్లిస్ పెర్ఫార్మెన్స్ ఎలా ఉండే అవకాశం ఉంది?
ఈ సీమాంచల్ ప్రాంతం అంతా కూడా నేపాల్కు సరిహద్దులో ఉన్నటువంటి జిల్లాలు, ఇవన్నీ కూడా ఎక్కువగా ముస్లిమ్స్ జనాభా బాగా ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు. ఇవన్నీ కూడా మహాగఠబంధన్కు సాంప్రదాయంగా ఉన్నటువంటి ఓట్లు. జేడీయూకి కానీ, జేడీయూ కూడా ముస్లిమ్స్ని బుజ్జగించే రాజకీయాలు చేసింది. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ సహజంగానే మైనార్టీల పక్షాన ఉంది. ఈ రకంగా ఈ రెండు పార్టీలకు దెబ్బతీసింది ఎంఐఎం. కాబట్టి దీనివల్ల ఎవరు లాభపడ్డారంటే బీజేపీ లాభపడింది, ఎన్డీఏ కూటమి లాభపడింది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పార్టీలు, ఎంఐఎం లాంటి చిన్న పార్టీలన్నీ కూడా మహాగఠబంధన్ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాల ఓట్లను చీల్చడం ద్వారా వాళ్ళు కొద్దిగా లాభపడ్డారు. ఎక్కువగా లాభపడింది ఎన్డీఏ కూటమి చెందినటువంటి భాగస్వామ్య పక్షాలు, చాలా నష్టపోయింది మహాగఠబంధన్ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాలు. కాబట్టి ఇవన్నీ కూడా జేడీయూ, ఆర్జేడీకి, కాంగ్రెస్ పార్టీకి నష్టం చేకూర్చాయి. వామపక్షాలు కూడా ఈసారి పూర్తిగా దెబ్బతినపోతున్నట్టుగా ఈ ఎగ్జిట్ ఫలితాల ద్వారా తెలియబోతుంది. కాబట్టి వాస్తవానికి చిన్న పార్టీలు కూడా మహాగఠబంధన్ కూటమిలో ఉన్నటువంటి పార్టీలనే దెబ్బతీశాయి. అది ఎన్డీఏ కూటమికి లాభం చేకూర్చాయి.
Yes Prasad, thank you, thanks for the live updates.
ఎగ్జిట్ పోల్స్ వచ్చేసాయి. బీహార్ లో మరోసారి ఎన్డీఏ కూటమిదే విజయమని ఎగ్జిట్ పోల్స్ తేల్చేశాయి. ఎన్డీఏ కూటమికి తిరుగుండదని, బంపర్ మెజారిటీతో అధికారంలోకి వస్తుందని సర్వేలు చెప్తున్నాయి. నితీష్ కుమార్ మరోసారి ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపడతారని, మరో ఛాన్స్ ఉండదని సర్వేలు చెప్తున్నాయి. ఆర్జేడీ కాంగ్రెస్ నేతృత్వంలోని కూటమి ప్రతిపక్షానికే పరిమితం అవుతుందని తేల్చేశాయి ఎగ్జిట్ పోల్స్. మెజారిటీ సర్వేస్ అన్ని కూడా ఎన్డీఏకే పట్టం కట్టాయి. ప్రశాంత్ కిషోర్ నేతృత్వంలోని జన్సురాజ్ పార్టీ జేఎస్పీ సింగిల్ డిజిట్ కే పరిమితం అవుతుందని తేలింది. ఇక 243 సీట్లున్న బీహార్ అసెంబ్లీలో 122 మ్యాజిక్ ఫిగర్. ఇందులో ఎన్డీఏ కూటమికి 145 నుంచి 160 సీట్లు వస్తాయని దైనిక్ భాస్కర్ సర్వేలో వెల్లడైంది. మహాగఠబంధన్ 73 నుంచి 91 సీట్లు సాధిస్తుందని తేలింది. ఇతరులకు 3 సీట్లు వచ్చే అవకాశం ఉంది. మరోవైపు చాణక్య సర్వేలో ఎన్డీఏ కూటమికి 130 నుంచి 138 సీట్లు, ఎంజీబీకి 100 నుంచి 108 సీట్లు వస్తాయని జోస్యం చెప్పింది. ఇతరులు కేవలం 3 నుంచి 5 సీట్లు సాధిస్తారని అంచనా వేసింది. ఎగ్జిట్ పోల్స్ రిజల్ట్స్ చూసిన తర్వాత ఎంత అక్యురేట్ గా ఉంటుంది రిజల్ట్ అనేది మాత్రం మనం 14th